నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసుల కోసం కొత్త రెసిడెన్సీ చట్టాన్ని తీసుకువస్తూ ఉన్నట్లు కువైటు మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ప్రకటించారు. కొత్త రెసిడెన్సీ చట్టం ప్రస్తుతం ఆమోదం కోసం మంత్రుల మండలి యొక్క లీగల్ కమిటీ సమీక్షలో అధ్యయనం జరుగుతూ ఉందని చెప్పి ఆయన ధృవీకరించారు. కొత్త చట్టంలో స్పాన్సర్లతో సహా చట్టానికి సంబంధించిన వారు చేసే ఉల్లంఘనలకు సంబంధించి చట్టపరమైన, ఆర్థిక మరియు విధానపరమైన సవరణలు ఉన్నాయని చెప్పి ఆయన సూచించారు. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిర్దేశించిన షరతులు మరియు నిబంధనల ప్రకారం అలాగే ప్రవాసుల కోసం విజిట్ వీసాలు ఓపెన్ లో ఉన్నాయని చెప్పేసి, కానీ నిర్దిష్ట నిబంధనలు మరియు షరతుల ఆధారంగా వీసాలను జారీ చేస్తూ ఉన్నామని చెప్పి, ఈ షరతులు ఉల్లంఘించిన వారిపైన కఠినమైన చర్యలు అమలు చేయబడతాయని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న ప్రవాసుల కోసం విజిట్ వీసాలు ఓపెన్ లో ఉన్నాయి. ఎవరైనా సరే నిబంధనలు ఉల్లంఘిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, అలాగే కువైట్లో ఉన్న ప్రవాసుల కోసం త్వరలో కొత్త రెసిడెన్సీ చట్టం అయితే రాబోతూ ఉంది. ప్రస్తుతం అది లీగల్ కమిటీ సమీక్షలో ఉందని చెప్పేసి, లీగల్ కమిటీ పరిశీలించిన తర్వాత ఆ తర్వాత మంత్రిమండలి కేబినెట్ దగ్గరికి వెళుతూ ఉంది. కేబినెట్ ఆమోదిస్తే ఆ యొక్క చట్టం అమల్లోకి వస్తుంది. ఆ యొక్క చట్టం గురించి పూర్తి వివరాలు అప్పుడు వెల్లడిస్తానని చెప్పి ఉప ప్రధానమంత్రి గారు వెల్లడించారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కొత్త రెసిడెన్సీ చట్టం గురించి వివరాలు రాగానే అలాగే ఆమోదం పొందగానే పూర్తి వివరాలైతే మీకు తెలియజేస్తానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.